వివాహ వయసు, కుటుంబ నియంత్రణలపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం ద్వారా జనాభా నియంత్రణకు దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. కలెక్టరేట్ స్పందన సమావేశం నందు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రపంచ జనాభా దినోత్సవం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ, ఆరోగ్యవంతమైన బిడ్డలు జననానికి కాన్పుకు కాన్పుకు మధ్య అంతరంతో పాటు సరైన వయసులోనే వివాహం చేసుకోవడంపై అవగాహన ఎంతో అవసరమన్నారు. ప్రతి సమావేశంలో కుటుంబ నియంత్రణకు సంబంధించిన పోస్టర్లు, బ్యానర్లు ప్రదర్శించి సమావేశాలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలన్నారు. ముఖ్యంగా వివాహ వయసు గురించి అవగాహన కల్పించడం, కుటుంబ నియంత్రణపై అవగాహన కల్పించడం చేయాలన్నారు. అన్ని రకాల కుటుంబ నియంత్రణకు సంబంధించిన నిరోధ్, కాపర్టీ, ఓరల్ పిల్స్, అంతర్ ఇంజెక్షన్ తదితర వాటిపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో, సబ్ సెంటర్లలో ఉచిత నిరోధ్ బాక్సులను ఏర్పాటు చేయాలన్నారు. మూడవ దశ పదకొండు జూలై నుండి ఇరవై నాలుగు జూలై వరకు తాత్కాలిక, శాశ్వత పద్ధతులు సేవలను అందించి లక్ష్యాలు సాధించడానికి కొనసాగుతుందన్నారు. అనంతరం కుటుంబ నియంత్రణ కృషి చేసిన వైద్య సిబ్బందికి ప్రథమ, ద్వితీయ అవార్డులను ప్రదానం చేశారు. ఉత్తమ అవార్డులు పొందిన వారు స్త్రీ వైద్య నిపుణులు, ఉత్తమ వెసెక్టమీ సర్జన్, ఉత్తమ కౌన్సిలర్లు, ఉత్తమ ఏఎన్ఎంలు, వివిధ గ్రామాల సర్పంచులు ఉన్నారు. వెసెక్టమీ చేయించుకున్న జంటకు, కుటుంబ నియంత్రణ సాధనాలు అమర్చిన వారికి, కుటుంబ నియంత్రణ ఇంజెక్షన్ వేసుకున్న వారికి ఐదు వేల చొప్పున పారితోషికాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor D Maheswararao, deputy D M and H O doctor Bhanu Naik, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ దేవసుధ, జిల్లా గణాంక అధికారి ప్రసాద్, శ్రీ విజ్ఞాన వేదిక కన్వీనర్ చెరుకువాడ రంగసాయి, వైద్యులు డిపిఎంఓ ధనలక్ష్మి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేస్తూ ఉన్నాము. పాపులేషన్ అంటే చాలా మనకి ఆ, చాలా యాక్చువల్లీ ఒక టైంలో కంటే కూడా మళ్ళీ ఇప్పుడు మనకి కొంచెం గ్రో గ్రోయింగ్ ట్రెండ్స్లో ఉంటుంది. బహుశా Corona is one of the reason అనుకుంటా. Many couple are going for more than two children. ఈ ఆ, చాలా హైయెస్ట్ పాపులేషన్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఎప్పుడైతే హాస్పిటల్లో ప్రైమరీ, టెర్షియరీ సర్వీసెస్ అన్నీ కూడా ఎఫెక్టివ్గా ఉంటాయో, మదర్లో, ఫ్యామిలీలో మనం ఒక కాన్ఫిడెన్స్, పుట్టిన పిల్లవాడు ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్దీగా వాళ్ళు పెరుగుతారు అనే ఒక ధైర్యాన్ని డాక్టర్గా, డాక్టర్స్ కమ్యూనిటీగా మనం అందివ్వగలుగుతాము. అప్పుడు ఆ, మనం చెప్పే ఈ అవేర్నెస్ యాక్టివిటీస్ అన్నీ కూడా కపుల్స్కి మంచిగా రిసీవ్ చేసుకోవడానికి వీలవుతుంది. So I request all the administrative doctors who are in the uh, who are uh, working in the department and everyone, doctors, civil surgeons who are working in the P H Cs, area hospitals, C H Cs, మీరందరూ మీ అందరికీ తెలుసు that you have been working on this very seriously, and I request you to continue your good work in future also. And uh, I am hoping that we'll conduct many more of this kind of uh, programs very successfully. Uh, what I request is, just program చేసాము అంటే చే అని కాకుండా, we should be able to touch upon the hearts of our people.
ఆ, ఎవరైతే మనసు పెట్టకుండా వర్క్ చేస్తారో అప్పుడు అక్కడ డెలివరీ, సర్వీస్ డెలివరీ అయితే సరిగ్గా ఉండదు. ఆ, అది అదంతా కూడా ఎంతమంది పేషెంట్స్ పిహెచ్సికి విజిట్ చేస్తున్నారు, ఒక సిహెచ్సి విజిట్ చేస్తున్నారు అనేది ఆ, అక్కడికి వచ్చే పేషెంట్స్కి, అక్కడికి వచ్చే పబ్లిక్కి అక్కడ ఉన్న పిహెచ్సి మీద, సిహెచ్సి మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉండే ఉన్నది అనే విషయం ఈ యొక్క టర్న్అవుట్ ద్వారా మనకు తెలిసిపోతుంది.